టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉంది.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
It's laughing time.
నువ్వేంటి సినిమా చూస్తున్నావా?
చచ్చిపోతావు రా డైనోసార్ అక్కడ.
ఏంట్రీ ఇది?
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటి.
ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
మాయా
వెళ్ళి ఆడుకోమ్మా.
డబ్బా నేను కట్టలేక కాదు, కడితే నేను ఒక్కడనే మంచోడిని అవుతాను, కానీ నువ్వు కూడా మంచోడు కావాలిగా. ఇచ్చేయ్.
జాగ్రత్త.
హ్యాపీ దివాలి.
తనకి ఇంకా టైం ఉందిగా.
నీకు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుంది. Cute boy.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
మందేదంతా
టీ తాగుతావంటరా? టీలు కాఫీలు అలవాట్లేదు. ఎంట్రీ తాగుతావా? టీ తాగినట్టు.
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
వోల్టేజ్ ఇంక్రీజ్ చేసిన తర్వాత ఏం చేయాలి?
కోట దాగి ఇంట్లో పండాలి.
సైలెన్స్. వోల్టేజ్ ఇంక్రీజ్ చేసిన తర్వాత ఏం చేయాలి?
కోట దాగి ఇంట్లో పండాలి.
ఇట్లా కాదు సంగతి. పోయి ప్రిన్సిపాల్ పట్టుకుంటా పోయి.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి. దొంగతనాలు పూర్తిగా మానేశాను, పూర్తిగా మానేశాను.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఏంటి అక్కడ 9 అయిందా టైము?
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
పెట్టింది పెద్ద ఎర్రి పప్పు అనుకున్నాం కదా మావా.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
My friend living legend.
ఈ సంక్రాంతి పండక్కి
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎదురు చూస్తున్నాను. ఈ మాత్రం పుస్తకాలు చెలరేగిపోతానంతే.
అటు చూడు, అటు చూడు బే.
షూస్ బాగున్నాయి మాస్టర్, పరిగెట్టడానికి చాలా సౌకర్యంగా ఉన్నాయి.
అంటే అది
వీళ్ళ అమ్మ కొట్టి బా, మీ మామయ్య దగ్గరికి బా.
మండుతున్నట్టు.
ఇప్పుడు పోయి ఏమైంది చూద్దాం. మై నువ్వు వెళ్ళబాక.
ఏం చెప్పావురా?
తులసి, నువ్వు వాగు.
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
దేవుడున్నారా?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
వద్దండి.
ఉమ్.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఆయన మొహం చూడండి.